ఇవాళ మా రెడ్డి గారు వాస్తవానికి ఆయన ఒక ఉద్యమకారుడు నిక్కచ్చిగా నిజాయితీగా తెలంగాణ ఉద్యమంలో పనిచేసినటువంటి నాయకుడు రెడ్డి గారు తెలంగాణ ఉద్యమంలో పోరాటం చేసి ఎన్నో కేసులు అరెస్ట్లైనటువంటి నాయకుడు రెడ్డి గారు ఆయన ఆనాడు ఉద్యమంలోనైనా మొన్నటి ప్రభుత్వంలోనైనా నేడు ప్రతిపక్షంలోనైనా ప్రజల పక్షాన ఒక నిబద్ధత కలిగిన నిజాయితీ కలిగిన ప్రజాప్రతినిధిగా ఒక కార్యకర్తగా ఒక ఉద్యమ నాయకుడిగా పనిచేసినటువంటి నాయకుడు రెడ్డి గారు కానీ ఇలా రేవంత్ రెడ్డి గారు కొంతమందిని టార్గెట్ పెట్టుకొని ఇలా ఆయన పార్టీలో చేరాలి అయితే కండువాగా అప్పుకోండి లేకపోతే మిమ్మల్ని ఇబ్బంది పెడతాం మీ మీద అక్రమ కేసులు పెడతాం మీ ఆస్తులు కూల్చేస్తాం అనే ధోరణితో ఇలా రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం పనిచేస్తూ ఉంది మనకు కనబడతలేదా పటాన్చెరు ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి గారి మీద అక్రమ మైనింగ్ కేసులు పెట్టి నువ్వు మూడు వందల కోట్ల ఫైన్లు వేసి ఆయనను నానా ఇబ్బందులు పెట్టి ఇప్పుడు కండువా గప్పిన అయిపోయింది కండువా గప్పగానే మైనింగ్ కేసు అటకెక్కింది కేసులు మూలక లేవా అదే రకంగా నువ్వు పల్లారాయేశ్వర రెడ్డి గారి మీద ఒత్తిడి చేస్తున్నావు పల్లారాజేశ్వర రెడ్డి గారిని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నావు కాయన నిక్కచ్చిగా నిజాయితీ కలిగిన నిబద్ధత కలిగిన నాయకుడు కనుక ఇవాళ ఆయన మీద ఎన్ని కేసులు పల్లారాయేశ్వరి రెడ్డి గారి మీద ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు ఆరు కేసులు పెట్టినారు చివరికి ఆయన భార్య మీద ఆయన పిల్లల మీద కూడా అక్రమ కేసులు పెట్టినారు చీమకు కూడా హాని చేయని కుటుంబం ఆ ఆ కుటుంబం ఆయన భార్య ఆయన కొడుకు ఎవరి మీదనో దాడి చేసిందట దాడి చేస్తే దాని మీద అక్రమ కేసులు అసలు దాడి చేస్తే మరి ఆధారాలు ఉండాలి కదా ఏదో ఒక రకంగా మానసికంగా ఇబ్బంది పెట్టాలి పొలిటికల్గా ఇబ్బంది పెట్టాలి ఆర్థికంగా ఇబ్బంది పెట్టాలి అని రకరకాల కుట్రలకు రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం ఇలా ప్రయత్నం చేస్తూ ఉంది అన్ని విషయాలు కూడా గౌరవ హరీష్ రావు గారు చెప్పారు నేను ఒక రెండు విషయాలు మాత్రం చెప్పదలుచుకున్నా ఇరవై ఐదు సంవత్సరాల క్రితం మేము విద్యా సంస్థలు స్థాపించినాం ఇరవై ఐదు సంవత్సరాల నుంచి వెళ్ళి అనేక ప్రభుత్వాలు ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం మరలా ఇవాళ ప్రభుత్వాల్లో కూడా ఇబ్బందులు ఉంటే ఉండవచ్చు కానీ వ్యక్తిగతంగా రాజకీయ పరంగా ఏనాడు కూడా మేము ఇబ్బందులు ఎదుర్కోలే గత తొమ్మిది నెలలుగా వ్యక్తిగతంగా నా మీద నా కుటుంబం మీద నా విద్యా సంస్థల మీద విపరీతమైన దాడి చేస్తున్నారు ఇబ్బందులు పెడుతున్నారు రోజు పొద్దున్నే ఒక రెవెన్యూ కానీ లేకపోతే ఇరిగేషన్ కానీ లేకపోతే విజిలెన్స్ కానీ లేకపోతే ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళు కానీ ఇంటెలిజెన్స్ వాళ్ళు కానీ పోలీస్ వాళ్ళు కానీ ఏదో దాంతోని వస్తారు బెదిరించడం అది వేరే వాళ్ళు ఎవరో కంప్లైంట్ ఇచ్చిందని చెప్పేసి కంప్లైంట్ ఇస్తే ఇవ్వండి అంటే లేదు ఓరల్గా ఉందంటారు మేము కంప్లైంట్ ఇట్లా ఇబ్బంది పెడుతుందని చెప్పేసి మేము కంప్లైంట్ ఇస్తే పోలీస్ స్టేషన్లో తీసుకోరు ఇతరులు కంప్లైంట్ చేస్తున్న చెప్పేసి మా దగ్గరికి మాత్రం వచ్చి ఇబ్బంది పెడుతుంటారు కాబట్టి తొమ్మిది నెలల్లో నా మీద కానీ నా విద్యా సంస్థల మీద కానీ జరిగిన దాడి ఇరవై ఐదు సంవత్సరాలు ఎప్పుడు జరగలే ఇది సరైంది కాదని చెప్పి నేను భావిస్తున్నా ఇవాళ విద్యా సంస్థలున్నాయి బాగుంటే విద్యార్థులకు సేవ అందితే మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఉంటే వస్తారు తప్ప ఇవాళ బీఆర్ఎస్ పార్టీ పల్ల పల్లరాజు ఎవరు చేరరు ఇవాళ రాష్ట్రంలో ఎన్ఐఆర్ఎఫ్లో ఐదో ర్యాంకులో వచ్చిందంటే అక్కడున్న క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తున్నాం కాబట్టి వచ్చింది తప్ప మరొకటి కాదు ఇవాళ మెడికల్ కాలేజీ కూల్స్తామని చెప్పేసి ఏదైతే వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారో దానికి సంబంధించిన నీటి పారుదల శాఖ రెవెన్యూ శాఖ కలెక్టర్ గారు హెచ్ఎండిఏ గారు అందరూ పర్మిషన్లు ఇచ్చిన తర్వాతనే ఆ యొక్క భవన నిర్మాణాలు చేపట్టిన అది కంప్లీట్ అయింది ఇవాళ నీటి పారుదల శాఖ వాళ్ళే మాకు ఇచ్చారు ఆ పారుదల శాఖ వాళ్ళు వచ్చి నిన్న కేసు పెట్టారు ఆ కేసులో వాళ్ళు ఎక్కడ కూడా ఏం చెప్పలే కేసులో ఏం పెట్టారు ఇంత ఎక్స్టెంట్ నేను జరిగినాను కానీ లేకపోతే ప్రభుత్వ భూమి లేకపోతే చెరువు భూమిలో నేను వచ్చిందని కూడా అక్కడక్కడ మెన్షన్ చేయలే అనురాగ ఇన్స్టిట్యూషన్స్ బఫర్ జోన్లోకి అని చెప్పేసి చెప్తున్నారు వస్తే ఎంత వచ్చినాం ఒక స్కెచ్ మ్యాప్ ఇవ్వండి లేకపోతే ఎన్ని అడుగులు జరిగినావో చెప్పండి రెండు వేల పదిహేడులో నేను తీసుకున్న తర్వాత ఇవన్నీ కట్టడాలు మొదలుపెట్టినాం కదా ఈ ఎనిమిది సంవత్సరాలు మరి ఏం చేశారు కాబట్టి వారు చెప్పిన విధంగానే ఎక్కడైతే హద్దులు నిర్ణయించారో ఇవాళ నా భూమిలో మాత్రమే నేను కట్టుకున్నాను ఇవాళ పెద్దల హరీష్ రావు గారు చెప్పినట్టు మీరు ఆ ప్రభుత్వ భూమి కానీ లేకపోతే చెరువు భూమి కానీ ఒక్క ఇంచు కూడా నా దాంట్లో ఉన్నట్లయితే నేను ఎంక్రోజ్ చేసినట్లయితే ఇవాళ మొత్తం విలేకరుల సాక్షిగా రిపోర్టర్స్ సాక్షిగా సర్వే చేసి హద్దు పెట్టమని చెప్పండి అప్పుడే ఆ జేసీబీలు బుల్డోజర్లు పెట్టి వారి సమక్షంలోనే నేను కొట్టేస్తా ఏదన్నా వారికి ఇవాళ డిక్లేర్ చేసినట్లయితే వాళ్ళొక సర్వే చేసి అది నోటిఫై చేసి దాని ప్రకారం నేను జరిగినా అని చెప్పేసి ఒక అధికార పత్రంగా వారి దగ్గర ఏమన్నా ఉన్నట్లయితే దాని ప్రకారం ఖచ్చితంగా నేను ఎంత జరిగితే ఎక్కడ జరిగినా ఏమున్నా కూడా అది మెడికల్ కాలేజ్ అయినా హాస్పిటల్ అయినా దాన్ని ఐదు నిమిషాల్లో పది నిమిషాల్లో నేను టైం నాకు ఇచ్చినట్లయితే ఖాళీ చేయించి నేను కొట్టేస్తా అంతే తప్ప నేను ఈ యొక్క విద్యా సంస్థలు కానీ మిగతా వాటికి కేంద్రం కాకూడదని వారు చెప్పిన దాన్ని చెప్తూ దయచేసి ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఎన్ని కేసులు పెట్టినా చట్ట ప్రకారం కోర్టును ఆశ్రయిస్తాం మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నా అధికారులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం ఖచ్చితంగా ఎక్కడైనా తప్పు జరిగితే చెప్పండి నోటీస్ ఇవ్వండి మా అనుమతులు పరిశీలించండి తదనంతరం ఏ చర్య తీసుకున్నా దానికి సిద్ధం అని చెప్పేసి కూడా నేను ప్రజలకు కూడా కోర్టు ఇచ్చిందిగా కోర్టు పరిశీలించమని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం సమయం కేటాయిస్తా ఉంది అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా అయితే ఇంకెందుకు ఆలస్యం మీ టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలు ఇవ్వండి అత్యధిక లాభాలను సాధించుకోండి వ్యాపార వాణిజ్య పాఠశాలలు వైద్యశాలలు హోటళ్లు వస్త్ర దుకాణాలు అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి మా ఫోన్ నెంబర్ ఎయిట్ ట్రిపుల్ ఫైవ్ ఎయిట్ జీరో ఎయిట్ వన్ సిక్స్ జీరో సెవెన్ For more updates, please like and subscribe to JNTV Telangana. Hi! Subscribe to JNTV Telangana. Don't forget to like the video. And to get the notification of our video, hit the bell icon.